Would like to request Honorable Deputy C M to address all the seven uh, pe- people representatives and the delegates and the officials uh, who are present in the seventy-seven D D O offices. Thank you. Sir.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితోటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో డెబ్బై ఏడు డివిజన్ డివిజనల్ డెవలప్‌మెంట్ కార్యాలయాలను కార్యాలయాలను ప్రారంభిస్తున్నాం. దాని దానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వ శ్రీ ఆర్ఓ శ్రీధర్ గారికి, పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళి మురళీమోహన్ గారికి, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారికి, గౌరవ మేయర్ శ్రీమతి సాముద గారికి, ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, చిత్తూరు నగర అభివృద్ధి సంస్థ చుడా చైర్పర్సన్ శ్రీమతి కటారి హేమలత గారికి, కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ చిత్తూరు శ్రీ సుమిత్ కుమార్ గారికి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొంటున్న గౌరవ సహచర మంత్రులకు, గౌరవ శాసన మండలి శాసనసభ సభ్యులకు, జిల్లా కలెక్టర్స్కు, సీఈఓలకు, డిపిఓలకు, ఏపీడీ డ్వామాలకు, డీడీఓ డీడీఓలకు, ఇతర అధికారులందరికీ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి, అలాగే టీవీ మాధ్యమంలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున, నరేంద్ర మోదీ గారి తరపున మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను ఈ పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత it's a instrumental backbone of the entire state administration. Seventy percent మనది గ్రామాలతో ఉన్న రాష్ట్రం మనది. అందుకే దీనికి మేము ఎంత బెస్ట్ చేయగలం, ఎంత బాగా చేయగలం దాని మీదే మనసు ఉండింది. సో దాంట్లో భాగంగా చాలా సంస్కరణలు కానీ, గతంలో ఏం జరిగినాయి, గతంలో అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలకు ఏం జరిగినాయి, అలాగే ప్రత్యేకించి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగినాయి అనేది నేను నేను రాగానే దాన్ని చాలా ఈ రివ్యూ మీటింగ్స్లో మాట్లాడుతూ మాట్లాడటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకించి ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి, ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసుల్లో ఉంటున్నాయి, దీనికి ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్లో వచ్చింది మా నా దృష్టికి. ఆ రోజు నుంచి పేషీ అధికారులందరితో కూర్చొని మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి ప్రతిసారి దాన్ని చాలాసార్లు రివ్యూ చేస్తూ ఇక్కడ దాకా పట్టుకొచ్చాం. సో దీంట్లో భాగంగా ఈ డెబ్బై ఏడు ఈ ఆఫీసెస్ ప్రారంభించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది అనిపించింది. ఈ ప్రతి పంచాయతీ ఈ కార్యాలయాల నుంచి చాలా సేవలు అందిస్తారు. ప్రతి సేవ మన పౌర సేవలు విస్తృతంగా ప్రజలకు చేరువేందుకు ఈ మార్పు దోహదపడుతుంది. ప్రతి పంచాయతీ స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలను తీరుస్తూ స్థానిక సంస్థల దగ్గర సాధ్యం కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా బలోపేతం చేయాలనే ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం ప్రారంభించిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమీకృతం చేస్తూ నిరంతరంగా రెగ్యులర్ పర్యవేక్షించడం కూడా చాలా తేలిక, చాలా సులభం అవుతుంది. కింద స్థాయిలో జరిగే అభివృద్ధిని ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలు వీలుంటుంది. అలాగే ప్రభుత్వం ఆదేశాలను వెంటనే క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు, ఫలితాలు సాధించేందుకు ఈ కార్యాలయాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే నేను ప్రత్యేకించి దృష్టి పెట్టా దృష్టికి వచ్చింది అంటే ప్రమోషన్స్ గురించి నా దృష్టికి వచ్చింది. ఒకటి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసే అధికారుల పదోన్నతులకు సంబంధించి ప్రమోషన్స్కి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ఇదివరకు వీడిఓగా పబ్లిక్ సర్వీస్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వాళ్ళు వీడిఓగానే రిటైర్ అయిన సందర్భాలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే గ్రూప్ వన్ ద్వారా ఎంపీడీఓగా నియమితులై వారు ఇరవై రెండేళ్ల వరకైనా కానీ ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వడం లేకుండా ఉండేది. సో సీనియారిటీ విషయాల్లో కోర్టు కేసులు ఉండి ఎలాంటి ప్రమోషన్ లేక నోచుకునే అధికారుల్లో చాలా ఒక నిర్లిప్తత ఉండేది. దీన్ని పోగొట్టు పోగొట్టుకోవడానికి అనేక పరిపాలనా సంస్కరణలు పట్టుకొచ్చాం. తద్వారా మనం ఈ నిర్ణయం తీసుకోవడం దాదాపు పదివేల మందికి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా పారదర్శకంగా నేను అధికార యంత్రాంగాన్ని అందరికీ పేషీలు కూడా ఒకటే చెప్పాం, ఉన్నతాధికారుల ఉన్నతాధికారులందరికీ ఎక్కడ కూడా ఎవరికైతే ఇది రాజకీయ నాయకులకి సంబంధం లేకుండా లేదంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు అత్యంత పారదర్శకంగా చేయడం అని చెప్పి చాలా బలమైన మెసేజ్ ఇవ్వడం జరిగింది. అలాగే నేను ఒక మంత్రి క్యాబినెట్ ఒక మంత్రిగా ఏమేమి తీసుకోవాలో నా స్థాయిలో ఒక రైట్ అధికారుల్ని నియమించడం జరిగింది. ఎక్కడ కూడా సిఫార్సులకి
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. మనందరము ఒక ప్రోటోకాల్ ప్రకారం పార్టీ తరఫున వచ్చాము.
దానికి ప్రెషర్కి లోను కాకుండా ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ అవుట్పుట్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రమోషన్స్ని ముందుకు తీసుకెళ్ళాం.
ఆ విలువను మనం నిలబెట్టుకోవాలా. ఇప్పుడే మనకు ఒక.
సో ఈ క్రమంలోనే ఇంకొక అదర్ రిఫార్మ్స్ ఏంటంటే స్థానిక సంస్థల పాలనలో చాలా సంస్కరణలు పట్టుకొచ్చాం. అందులో భాగంగా తీసుకో ఇంకా తీసుకొస్తున్నాం. అందులో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల పాలనా వ్యవహారాలను కూడా సంస్కరించాం. ఉదాహరణకు ఉద్యోగుల సర్వీస్ మ్యాటర్స్ని చాలా ఫాస్ట్ ట్రాక్లో చేసాం, వేగవంతం చేసాం.
అలాగే జిల్లా పరిషత్ విభ విభాగాన్ని జిల్లా పంచాయతీ విభాగాన్ని ఏకీకృతం చేయడం, జిల్లా పంచాయతీ అధికారి స్థాయిని డిప్యూటీ డైరెక్టర్గా పెంచడం, ప్రతి డివిజన్లో డెవల డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలోని అన్ని విభాగాలను ఈ కార్యాలయాల్లో ఏర్పాటు చేస్తాం. తద్వారా ఈ మండల పరిషత్ పాలన, గ్రామ పాలన పటిష్టంగా ఉంటుంది. అది మరింత రాష్ట్ర అభివృద్ధి దోహదపడుతుంది అనేది దోహదపడుతుంది. అలాగే శిక్షణా సామర్థ్యాన్ని పెంచడానికి ప్రాంతీయ శిక్షణా సంస్థల్ని పటిష్టపరచడం, అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు క్లస్టర్లు రద్దు చేసి పదమూడు వేల మూడు వందల యాభై గ్రామ పంచాయతీలను స్వయం పాలన సంస్థలుగా మార్చాం. అలాగే అనేక పంచాయతీల్లో పంచాయతీ సెక్రటరీని నియమించడం, పదివేలు జనాభా దాటిన గ్రామ పంచాయతీ ఒక గెస్టెడ్ ఆఫీసర్ని పంచాయతీ డెవలప్మెంట్ అధికారిగా నియమించడం, ఇప్పుడు ఉన్న ఐదు రోడ్ల పంచాయతీ సెక్రటరీలు మూడు గ్రేడ్లుగా తగ్గించడం, పంచాయతీ సెక్రటరీ పేరును పంచాయతీ అభివృద్ధి అధికారిగా మార్చడం, పంచా పంచాయతీ స్థాయిని బట్టి వాటిలో sanitation wing, water supply wing, country planning wing, street lighting and engineering wing, revenue wing ఏర్పాటు చేయడానికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రత్యేక IT wing ఒకటి ఏర్పాటు చేశాం. సో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం పలు సంస్కరణలు తీసుకొచ్చింది. ఎంత పారదర్శకంగా, చాలా పారదర్శకంగా జిల్లా స్థాయి అధికారులైనటువంటి సిఈఓ, జిల్లా పరిషత్, డిపిఓ, పీడీ, డ్వామా వీరిని చాలా చాలా పారదర్శకంగా బదిలీ బదిలీలు చేశాం. దీనికి దానికి అనుగుణంగా మీరు కూడా అంతే నిబద్ధతతోటి, మా నా రిక్వెస్ట్, అంతే నిబద్ధతతో జిల్లా, డివిజన్, మండలం, గ్రామ స్థాయి వరకు మెరుగైన సేవలను ప్రజలకు అందించ అందించడంలో కూడా మీరు కూడా చాలా కమిటెడ్గా కంకణబద్దులై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ప్రత్యేకించి డెబ్బై ఏడు ఈ కార్యాలయాలు ప్రజ మెయిన్ ఒక నెల తర్వాత ప్రారంభమవుతుంది సివిల్ సప్లైస్ మంత్రి గారి డివిజన్, అది తెనాలి. మీరు దాన్ని క్షమించాలి, లాస్ట్ మినిట్లో మార్చారంట. సో మనోహర్ గారికి, గౌరవ మంత్రి గారు మనస్ఫూర్తిగా మా మీరు కూడా చేస్తుంటే చాలా బాగుంది, కానీ చాలా బాగా వస్తుంది మీ ఆఫీసు. సో సో ముందస్తుగా తెనాలి నుంచి శ్రీదేవి గారు మీరు ఏదైనా మాట్లాడతారా? అలాగే honourable minister for agriculture Atchannaidu గారికి, ఎండోమెంట్స్ మినిస్టర్ గౌరవులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. అలాగే ఇతర మా మంత్రివర్గ సహచరులందరికీ.
Guntur madam Sridevi గారు, మీరు ఏదైనా కొన్ని మాటలు పంచుకోండి.
sir sir నమస్కారం
మీరు share share your ideas.
Sir sir నమస్కారం సార్. నేను తెనాలి డిడిఓ సుష్మా శ్రీదేవి సార్ నా పేరు. తమరి దయ వల్ల సార్ మాకు ఎప్పటి నుంచో స్టాగ్నేషన్ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశారు సార్. డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్ ఎంపీడీఓగా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు మేము డీడీఓలు అయిన తర్వాత కూడా మాకు ఎలాంటి పవర్స్ లేని పరిస్థితుల్లో మాకు ఈ డీడీఓ పోస్ట్కి ఒక సమర్థతని చేకూర్చి డీడీఓ పోస్ట్ అనేది డివిజన్ లెవెల్లో ఒక అధికారి ఉన్నారు అనే గుర్తింపుని తెచ్చిన తమరికి ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అంతేకాదు సార్, తమరు వచ్చిన తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ అంటేనే ఎటువంటి ప్రమోషన్స్ లేని డిపార్ట్మెంట్ అని పేరుగాంచిన అందరూ కూడా ఒక నిరాసక్తకి నిరాశకిలోనే పనిచేస్తూ ఉన్న టైంలో సార్, అనతి కాలంలో చాలా తక్కువ కాలంలో పదివేల మందికి పైగా ప్రమోషన్స్ ఇచ్చి ఈ డిపార్ట్మెంట్ని ఎంతో స్ట్రెంగ్తన్ చేసిన మీ దయను మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము sir.
Thank you thank you
తమరు తమరికి సహకరించిన అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగనే పంచాయతీరాజ్ కమిషనర్ గారు, మీరు డివిజనల్ స్థాయిలో సార్ మేము ఇలాంటి పోస్ట్ చేస్తామని మాకు ఇలాంటి అధికారాలు, పంచాయతీ అధికారాలు, పంచాయతీలకు సంబంధించిన అధికారాలు కూడా డెలిగేట్ చేసి మాకు ఒక సమర్థవంతమైన అధికారిగా డివిజన్ స్థాయిలో స్థానం కల్పించినందుకు తమరికి మా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను sir. Thank you sir.
thank you Sridevi గారు. అండ్ మెయిన్ మనోహర్ గారు ఉన్నారు, తర్వాత రామనారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. అంటే నేను అంటే మెయిన్ ప్రమోషన్స్ సంబంధించి జస్ట్ వాంట్ షేర్ దానిలో మాట్లాడుకుంటూ ఉంటే పది అంటే నేను మా ఫాదర్ ఒక కానిస్టేబుల్గా స్టార్ట్ అయ్యారు. ఆయన ఏఎస్గా అయ్యేటప్పటికి మా ఇంట్లో ప్రతి చిన్న ప్రమోషన్ కూడా పండగే ఉండేది మాకు. ఒకసారి స్థానిక ఎమ్మెల్యే చెప్పాలి, లేదంటే ప్రమోషన్ ఇవన్నీ చెప్పాలి. ఆ బాధ అవగాహన బాగా తెలిసి ఇళ్లలో ఎలా ఉంటుంది అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని పదివేల మందికి ఎలాంటి సిఫార్సులు లేకుండా కేవలం మెరిట్ ద్వారా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా చేయాలనేది చాలా చాలా బలమైన ఎక్సర్సైజ్ చేసాం. కొన్నిసార్లు మా మంత్రివర్గ సహచరులు కూడా కొన్నిసార్లు మంత్రివర్గ సహచరులు కాదు కానీ మా శాసనసభ్యులు అందరూ గౌరవ శాసనసభ్యులు కూడా ఒకసారి ఈ తెలియజేయడం కూడా జరిగింది, ఏ స్థాయి ఏ విధంగా తీసుకుంటున్నామని చెప్పేసి. సో వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా దీనికి మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనోహర్ గారు, మీరు ఏం చెప్తారా? మీరు ఒకసారి ప్లీజ్ యాడ్ ఫ్యూ వర్డ్స్.
Sir, just want to uh, thank you on behalf of all the people of uh, Tenali division, sir, for giving us this opportunity. మీరు ఎప్పుడు అంటున్నట్టుగా వ్యవస్థ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని, కానీ ఆ వ్యవస్థకి మీరు గౌరవమే కాదు, ఒక ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చారు మీరు పంచాయతీరాజ్ వ్యవస్థకి ఈ రోజున. సో మరొకసారి వీళ్ళందరి ద్వారా మీ నాయకత్వంలో గ్రామాల్లో ఆ మార్పు అనేది మనందరం కూడా ఖచ్చితంగా ప్రజలకి అందించగలుగుతాం sir. So having your divisional development officer office is giving them more responsibility and also ఖచ్చితంగా అకౌంటబిలిటీ కూడా పెరుగుతుంది సార్. ఎందుకంటే ఈ ఎన్ఆర్ఈజిఎస్ సోషల్ ఆడిట్స్ కానివ్వండి, క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ అనేది ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉంటేనే ఈ వ్యవస్థని ఆ, మీ నాయకత్వం ఇంకా ముందుకు తీసుకుంటాం sir. So thank you very much for building up the structure once again. Thank you sir.
Thank you sir. ఒకసారి శ్రీకాకుళం అచ్చెన్నాయుడు గారు ఉన్నారా? అచ్చెన్నాయుడు గారు, తెనాలి అరుంధతి దేవి గారు ఎక్కడ ఉన్నారు చూద్దాం. అలాగే అచ్చెన్నాయుడు గారు నమస్కారం అండి. Sir voice
Sir, kindly unmute, sir.
మీరు మ్యూట్ చేశారు సార్.
Sir, kindly unmute, sir. వినిపించట్లేదు సార్.
ఇక్కడ ఇక్కడ కరెక్ట్గానే ఉన్నా?
అన్మ్యూట్ చేసి
కొత్త తోరణాలు అన్నీ అరిటాకులు అన్నీ కట్టారు, మనకు లేవు.
సార్ నమస్తే సార్.
నమస్కారం మా అరుంధతి దేవి గారు.
డిడిఓ డిడిఓ సార్ నమస్తే సార్.
అరుంధతి దేవి గారు
నేను కూడా శ్రీకాకుళం డివిజన్ సార్, డిడిఓ
మీరు కనిపించట్లేదు నాకు ఎక్కడ.
అక్కడ రైట్ సైడ్ ఫోర్త్ number.
అది అనిపించేయండి మిగతా వాళ్ళు,
అది కొంచెం హైలైట్ చేయండి, అది హైలైట్ చేయండి.
మిగతా వాళ్ళు అనిపించేయండి.
Yes sir. Atchannaidu sir పక్కన.
అసలు మీరు చెప్పండి మేడం, చెప్పండి మేడం.
సార్. నేను కూడా గ్రూప్ అదే డైరెక్ట్ రిక్రూట్గా నైన్టీ నైన్లో రిక్రూట్ అయ్యాను సార్. ట్వంటీ ఫైవ్ వీక్స్ ఎంపీడీఓగా చేసి తమ దయ వల్ల మాకు కూడా ప్రమోషన్ రావడం జరిగింది సార్.
శుభాకాంక్షలు, కంగ్రాట్స్.
Thank you.
చెప్పండి మేడం, ఏమైనా పంచుకుంటారా మన అంటే మే
ఉంది కదా సార్, అక్కడ.
Okay, Atchannaidu గారు సార్ మాట్లాడతారా?
మాట అన్మ్యూట్ చేయలేదు నాది.
ఇది ఓకే అండి, ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు వినిపిస్తుంది.
ఆడిబుల్? ఓకే.
మీరు
తమకి లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అత్యంత ప్రాధాన్యమైనటువంటి department Panchayati Raj and rural development. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే మన కృష్ణతేజ్ గారు చెప్పినట్టుగా ప్రతి డిపార్ట్మెంట్కి డివిజన్ స్థాయిలో హెడ్ ఉండి ఆ డిపార్ట్మెంట్ని ఇన్ని సంవత్సరాలు పర్యవేక్షిస్తున్న విషయం మనందరికీ తెలుసు. అందులో పంచాయతీరాజ్లో ఈ రోజు తమరు ఓపెన్ చేసినటువంటి డిడిఓ ఆఫీసు చాలా కీలకమైనటువంటి ఆఫీసుగా మార్పు చెందుతుంది. ఇంతవరకు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్కి ధీటుగా ఇది ఒక మినీ కలెక్టర్ ఆఫీసుగా తయారవుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇటు అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ క్లోజ్గా పర్యవేక్షించడానికి ఈ ఆఫీసు చాలా కీలకంగా మారుతుంది. దీంతో పాటుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ లేక ఎక్కడైతే పోస్టింగ్ పొందారో అక్కడే రిటైర్.
Sir D L P O Panchayati Raj, A P D rural development.
Staff room మీరు ముగ్గురికి కలిపి ఉంటారా?
అవును sir, common staff room for all sir.
So this uh, previously, sir, we used to have a D L P O, sir. Only Panchayat Sanitation Act.
All the
Sir one minute.